అభివృద్ధి సంక్షేమం ఎంత ఖర్చు పెడుతున్నారు, వీటి మీద ప్రజలు ఎంత సంతోషపడాలా. నిజంగా కూడా ఈ పండగ వాతావరణంలో మీరందరూ కూడా అన్న చెప్పిన మాటలు వింటే సుఖ సంతోషాలతో ఈ పండుగలు మీరు జరుపుకోవాలి. రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంతో ముందుకు పోతుంది. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారు, వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా వెనకబడున్నా ఇవన్నీ చేయగలుగుతున్నారంటే, ఇప్పుడే మీరందరూ విన్నారు, ఎంత డబ్బు పెడుతున్నారంటే సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ మనం అసలు నమ్మలేం. మీరందరూ కూడా పల్లెటూరులో అందరు వినాలా, మీ నోళ్ళలో నుంచి పక్కన వాళ్ళకు కూడా చెప్పాలా. ఇన్నోళ్ళు ఇక్కడ తక్కువ మంది ఉన్నా అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎంత కష్టంతో డబ్బు తెచ్చి ప్రజలకి చేయగలుగుతున్నారో, రాష్ట్రానికి చేయగలుగుతున్నారో మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని ఇవన్నీ ప్రతి ఒక్కరికి కూడా మీరు మీ పక్కింటి వాళ్ళ కాడి నుంచి ఎవరు ఇక్కడ లేరో, ఈ గ్రామాల్లో లేనోళ్ళు, సిటీల్లో ఉన్నోళ్ళు, ప్రతి ఒక్కరికి కూడా మీరు తప్పకుండా చెప్పాలని చెప్తున్నాను. క్లుప్తంగా మొత్తం జరిగేవన్నీ చెప్పారు. సో ప్రతి గ్రామం మీ గ్రామాలను కూడా అన్నను అడిగి ఆయనకి ఎప్పుడు సమయం ఉంటుందో దాన్ని ఆ ప్రోగ్రాం కూడా ఈ కాన్స్టిట్యుయెన్సీలో కూడా చేస్తాము ఫౌండేషన్ తరఫున. అంటే దాదాపు 190 ప్లాంట్లు పెట్టున్నాం. ఇవన్నీ కూడా ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. మెట్ట ప్రాంతాల్లో ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఉదయగిరి, ఆత్మకూర్, అట్నే కందుకూర్ ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్లాంట్లు కూడా పెట్టున్నాం. కావలి వీటిల్లో అందరికీ కూడా ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా, ఈ గ్రామస్తులకు కూడా చాలా సంతోషం. ఇక్కడ మేము ఈరోజు ఇటువంటి కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.